ఈరోజు వీడియోలో సాలిగ్రామం గండకి గది నది గురించి ఒక కథ ఉంది, చెప్పుకుందాం. సాలిగ్రామం ఈ పేరు ఎప్పుడైనా మీరు విన్నారా? ఇది ఊరి పేరు కాదు, గ్రామం అసలే కాదు. విష్ణు ఆకారంలో ఉండే చిన్న చిన్న రాళ్ళని సాలిగ్రామం అంటూ ఉంటారు. వాటిపై విష్ణువు రూపం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఒక్క నదిలోనే ఎక్కువగా దొరుకుతాయి. గండకీ నది గర్భంలోనే ఇలాంటి రాళ్ళు ఎక్కువగా దొరుకుతాయి. వీటిని చాలామంది పూజ గదిలో ఉంచుకొని పూజిస్తూ ఉంటారు. వీటికి ఎంతో మహిమ ఉంటుందని భక్తుల నమ్మకం. ఇవన్నీ గుండ్రంగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకుని ఉంటాయి. లోపల విష్ణువు కనబడతాడు. ఇంత ప్రత్యేకమైన సాలిగ్రామాలు గండకీ నదిలోనే లభించడం వెనుక ఒక కథ ఉంది. పూర్వం గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం కావాల్సిందే. శ్రావస్తి అనే నగరంలో ఈ గండకి ఉండేది. గండకి ఒక వేశ్య. గండకీతో ఒక్క రాత్రి గడిపితే చాలు, వాళ్ళ తలరాతలు మారిపోయేవి, వాళ్ళ అదృష్టాలు మారిపోయేవి. బాగా సంపన్నులుగా గొప్పవాళ్ళగా మారిపోయేవారు. దీంతో చాలామంది డబ్బున్న వాళ్ళు కూడా ఆమెను అనుభవించాలి అని అనుకునేవారు. అయితే గండకి మాత్రం అందరినీ తన దగ్గరికి రానిచ్చేది కాదు. చెడ్డవాళ్లతో అస్సలు గడిపేది కాదు. రోజుకి ఒక్క వ్యక్తితోనే గడిపేది. భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. తాను మరుసటి రోజు గడపబోయే వ్యక్తితో ముందు రోజు బేరం కుదుర్చుకునేది. ఇక ఆ రోజు మొత్తం అతనే భర్తగా భావించేది. తను ఏది కోరితే అది చేసేది. కేవలం సుఖం అందించడమే కాదు, తనను భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. తన వద్దకు వచ్చిన వ్యక్తికి ఏమైనా తట్టుకోలేకపోయేది. గండకి గురించి నారాయణుడికి తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు ముందు మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతను మంచివాడిలాగా కనిపించాడు కాబట్టి ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. తనకు ముందుగా భార్యలా స్నానం చేసి కడుపు నిండా భోజనం పెట్టమని కోరుతాడు నారాయణుడు.
సరే అని గండకి ముందుగా ఆయనకి స్నానం చేయించబోతుంది. బట్టలు తీసివేస్తే ఒంటి నిండా పుండ్లు కనపడ్డాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయనకి పూసింది. కొత్త బట్టలు తొడిగించింది. పక్క మీదకి తీసుకెళ్తుంది. తర్వాత తనే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండటంతో సరిగ్గా తినలేకపోతాడు. దాంతో ఆమెనే తినిపిస్తుంది. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది. తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకువెళ్తుంది. కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది అతనికి. ఆ రోజంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయినట్లుగా బాధపడుతుంది. భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకుని సతీ సహగమనం చెయ్యడానికి సిద్ధమవుతుంది. అందరూ అడ్డుకున్నా వినదు. తన దగ్గర ఉండే సొమ్ము అంతా బీదలకు పంచిపెడుతుంది. తర్వాత శ్మశానంలో చితిలోకి దూకుతుంది. అయితే మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారిపోతాయి. విష్ణువు ప్రత్యక్షమై నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయడం నాకు నచ్చిందంటాడు. గండకి సంబరంగా విష్ణువు వైపే చూస్తుంది. నీకు ఏం వరం కావాలో కోరుకో గండకి అంటాడు విష్ణుమూర్తి. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది. నీ గర్భంలో ఎప్పుడూ నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. గండకి మరి జన్మలో నదిగా పుట్టింది. ఆ నదీ గర్భంలోనే శాలిగ్రామాలు అంటే విష్ణుమూర్తి రూపంలో ఉండేవి పుడుతూనే ఉన్నాయి. ఇదండి సాలిగ్రామం గండకీ నది కథ, గండకి కథ ఇదన్నమాట. మీరు విని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.